పొట్టకు హాయిగా అనిపిస్తుంది. మీకు ఇంకోటి తెలుసో లేదో, మనం భోజనం త్వరగా అరగాలనుకోండి, ఈ పండు తింటే భోజనం త్వరగా అరుగుతుందని ఏ పండుకి అలాంటి అవకాశం లేదు.
మ్మ్. మ్మ్.
అందుకని డైజెషన్ త్వరగా చేయించడానికి బొప్పాయి బాగా ఉపయోగపడుతుంది.
ఓకే.
అంచేత అందరూ ప్రతిరోజు సంవత్సరం పొడుగునా వాడుకోదగ్గ చక్కటి పండు బొప్పాయి పండు అమ్మా.
అయితే డాక్టర్ గారు, ప్రతి ఫ్రూట్లో కూడా పోషక విలువలు గుర్తుపెట్టుకునే అంత ఛాన్స్ కానీ, అంత మెమరీ కానీ, అంత ఇంట్రెస్ట్ కానీ ఎవరికి ఉండదు.
అవునమ్మా,
కానీ దాని లాభాలు చెప్తే మాత్రం బాగా గుర్తుపెట్టుకుంటారు. మరి అందుకే బొప్పాయిలో ఉన్న లాభాలు ఏంటో మన ప్రేక్షకులు వివరిస్తారా?
అవునమ్మా. ఈ బొప్పాయిలో మొట్టమొదటిదమ్మా, ఇందాక జీర్ణక్రియకు అన్నా కదా, అందులో పెపైన్ అనే ఎంజైమ్ ఉంటుంది.
మ్మ్. ఓకే.
ఇది ఆహారం త్వరగా జీర్ణం అవటానికి బాగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ లాభం అది.
మ్మ్.
రెండోది, బొప్పాయిని గనక నెత్తికి పెట్టుకుని ఆ పేస్ట్ని స్నానం చేస్తే కండిషనర్గా జుట్టుకి బొప్పాయి చాలా బాగా ఉపయోగపడుతుందని సైంటిఫిక్గా ప్రూవ్ చేశారండి.
మ్మ్. ఓకే.
మూడవది తీసుకుంటే ప్రొద్దునే రెండు చీలికలు.